ఇవాళ అయితే కాకరకాయ ఫ్రై అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా కాకరకాయ ఫ్రైకి ఏమేమి కావాలో చూద్దామండి. ఎందుకంటే కాకరకాయ ఫ్రై చేసినప్పుడు పొడి అయితే కారపొడి చేసి వేస్తే కనుక ఫ్రైలో చాలా బాగుంటుందండి. కారపొడికి కావలసిన అయితే చెప్తానండి. శనగపప్పు, మినపప్పు, ఎరుశనగగుడ్లు, అలాగే జీలకర్ర, ధనియాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు. అంటే మనం తీసుకునే కాకరకాయలను బట్టి ఇవి తీసుకోవాలండి. నేనైతే 3 కాకరకాయలు తీసుకున్నాను, పావు కేజీ అనమాట. దానికైతే నేను 2 స్పూన్లు వేరుశనగ గుడ్లు అయితే వేసానండి. 1 స్పూన్ శనగపప్పు, అలాగే అర టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ధనియాలు, కొంచెం కరివేపాకు, ఒక 8 ఎండుమిరపకాయలు వేసుకోండి. అవి వేయించి బాగా పక్కన పెట్టుకోండి. అవి చల్లారాక మిక్సీ పట్టి పొడి చేసుకుందాం. ఈలోపు మీకు ఒక మంచి విషయం అయితే చెప్తానండి. ఈ కాకరకాయ ఫ్రై అనేటప్పటికి పిల్లలు అసలు ఇష్టపడరు కదండి. పెద్దవాళ్ళకి మనకే ఇష్టం ఉండదు. ఎందుకంటే చేదు, అది ఎంత టేస్ట్గా మనం చేసుకున్నా కానీ మనకు ఆ చేదే గుర్తొస్తుంది. నిజంగా పిల్లలు కూడా తిన్ను అంటారు. నిజంగా అయితే అండి, చంటి పిల్లలు, అదే అన్నం తినే పిల్లలు తినను తినను అని ఏదన్నా మారాం చేసినప్పుడు పెద్దవాళ్ళు అయ్యాక కూడా అదే మారాం చేస్తారు మా పిల్లలు అయితేనండి. అప్పుడు మనం నేను తినిపిస్తాను రా అని మనం తినిపిస్తే కనుక వాళ్ళు ఏమీ ఆలోచించకుండా ఎలాంటి కర్రీతో అయినా సరేనండి, నిజంగా వాళ్ళు కడుపు నిండా అన్నం తింటారు. ఈసారి మీరు అలా ట్రై చేయండి. అంతేకాని తినండి తినండి అంటే వాళ్ళు తింటే తింటారు, లేకపోతే లేదు. అలా కాదు, మనం కొంచెం ఖాళీ చేసుకుని రండి అయితే నేను తినిపిస్తాను అని కనుక తినిపించినట్టయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఏ కర్రీ అయినా కానీ వాళ్ళు ఇంకా అది మర్చిపోతారనమాట. మనం తినిపించితే చూస్తారు. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నేనైతే మా పిల్లలకి అలానే చేస్తానండి. అయితే మనకి వేగిపోయినాయి అన్నమాట పోపులు. చూడండి, అలా ఎర్రగా వేయించుకోవాలండి. అప్పుడే కమ్మగా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఓకే అండి, బాగా వేగినాయి అన్నమాట. అవి చల్లారాక మనం మిక్సీ పట్టుకుందామండి. అందులోనే మనం 4, 5 లేదా వెల్లుల్లి రేకలు అయితే పచ్చి వేసుకోవాలండి, వేయించక్కర్లేదు. అందులో తగినంత సాల్ట్ కూడా వేసి అవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఆరోగ్యానికి చాలా, ఈ పొడి మామూలుగా కూడా మనం అండి కారపొడిలాగా అన్నంలో వేసుకోవచ్చు. అలాగే టిఫిన్లో ఇడ్లీలో కానీ మనం అలాగా అట్లో కానీ దోశలో కానీ ఎందులోనైనా పొడి కూడా మనం వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఏ కర్రీకి కూడా ఇలా ఫ్రైలు చేసుకున్నప్పుడు ఆ కర్రీలో కూడా ఉపయోగించవచ్చండి. అలాగే కాకరకాయలు అయితే నేను ముక్కలు కోస్తానండి. ఇప్పుడు ముక్కలు కోసిన తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోవాలి. మన కారపొడిలో తక్కువ వేసుకున్నట్టయితే మళ్ళీ వెయ్యండి, వెయ్యి లేకపోతే కనుక అదే సరిపోద్ది, చూసుకుని వేసుకోండి. కాకరకాయ ముక్కలు అయితే పసుపు వేసి తగినంత ఆయిల్ వేసి నూనెలోనే మగ్గనివ్వాలండి. కాకరకాయ ముక్కలు అయితే నూనెలో బాగా వేయించిన తర్వాత సిమ్లో పెట్టి వేయిస్తే బాగా అయితే నూనె పీల్చుకుని బాగుంటుందండి. కొంచెం ఫ్రైకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ కాకరకాయ తినడం మరీ చేదంతా పోయే వరకు మనం వేయించుకోక, నిజానికి చెప్పాలంటే కొంచెం చేదు ఉంటేనే మనకి కూడా మంచిదండి. ఆరోగ్యపరంగా ఆలోచిస్తే కనుక చేదు లేకుండా తినడం కన్నా కొంచెం చేదు ఉన్నా కూడా దానివల్ల అయితే మనకు ఉపయోగమే కానీ ఏ విధమైన నష్టం అయితే ఉండదు. మనకు రుచి కూడా ఇలా కారపొడి వేసి చేసుకున్నప్పుడు అది చేదున్నా కూడా ఇది ఏమవుతుందంటే ఈ కమ్మదనం, ఈ వాసనకి మనకి ఆటోమేటిక్గా చేదు అస్సలు కనిపించదండి, ఉన్నా కూడా అంత బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలా గుత్తి వంకాయ కర్రీలోను అలాగే బెండకాయ ఫ్రైలోను కూడా ఈ పొడి వేస్తాను. పొడి కూడా మరీ మెత్తగా మిక్సీ పట్టక్కర్లేదండి, కొంచెం గరుకు గరుకుగా ఉంటే అవి మనకి పంటికి తగిలేటప్పటికి అవి మరీ టేస్ట్ అనిపించి కూర అయితే ఇంకొంత రుచిగా ఉంటుందండి. ముక్కలు బాగా ఫ్రై చేయాలండి. ఓన్లీ నూనెలో మాత్రమే పసుపు, సాల్ట్. మనం సాల్ట్ కారపొడిలో వేసుకున్నాం కనుక ఇందులో తగ్గించి వేసుకోండి. అది తక్కువ వేసుకుంటే కనుక ఇందులో సరిపడగా వేసుకోండి. నూనెలో మగ్గితే కారం, పసుపుతో పాటు సాల్ట్ ముక్కలు నూనెలో మగ్గితే చాలా టేస్ట్ ఉంటుందండి. అసలు కాకరకాయ ఫ్రై పిల్లలు చేసి పెడుతున్నా సరే ఆ వద్దు అన్న పిల్లలు అమ్మ నాకు కావాలి అని అడిగి మరీ చేయించుకుంటారండి. అంత బాగుంటుంది కాకరకాయ ఫ్రై. చూడండి, మా పిల్లలు కూడా చిన్నప్పుడు అంతేనండి, ఏది తినను తినను అనేవారు. నేనైతే వాళ్ళు తినరు కాబట్టి నేనే వాళ్ళకి ఇలా చేసి నేను తినిపించేదాన్ని అనమాట. లేకపోతే వాళ్ళని తినమంటే కనుక తినడానికి ఇష్టపడేవారు కాదండి. అందరూ మనం మన పిల్లలంటే మనం ఎలా చిన్న ఏజ్ నుంచి వచ్చామో వాళ్ళు అంతే కదండి, నోటికి రుచిగా ఉండాలి అనుకుంటారు. అదిగోనండి కారపొడి అయితే మనకి అలా వేసానండి. 2 స్పూన్స్ వేసినట్టు వేసాను, ఇంకొక స్పూన్ కూడా పడుతుందండి. వేసి తగినంత ఆయిల్ సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, లేదు మాకు ఆయిల్ తక్కువే తింటాం అనుకున్న వాళ్ళు అలానే సరిపెట్టుకోవచ్చండి. ఇంకా మనకి ఈ కారపొడి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. అన్నంలో వేసుకుంటే, వేడి వేడి అన్నంలో వేసుకుని కారపొడి, ఆ కారపొడితో తింటే మాత్రం సూపర్ అండి. కొంచెం ధనియాలు అయితే మామూలు కారపొడికి మనం కొంచెం ధనియాలు ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఎల్లుల్లి రేకలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి కారపొడిలో. అప్పుడు అన్నంలో వేసుకుంటే ఆ కారపొడి చాలా బాగుంటుందండి జలుబు చేసినప్పుడు.
మనకు నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు అలా కారప్పొడి చేసుకు తింటే చాలా బాగుంటుందండి. ఫ్రై అయితే అయిపోయిందండి. మరి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.